Sixty eight సెకండ్స్‌లో నీ life మారిపోతుంది అంటే నమ్ముతావా? ఈ వీడియో చివరి వరకు చూడు, నీకు అర్థమైపోతుంది. ఇప్పుడు నేను ఇంకో పవర్ఫుల్ manifestation technique చెప్తాను. కేవలం సిక్స్టీ ఎయిట్ సెకండ్స్ నువ్వు డైలీ ఒక సెవెన్ డేస్ నీకోసం నువ్వు స్పెండ్ చేసుకుంటే నీ life కంప్లీట్గా మారిపోతుంది. law of అట్రాక్షన్లో ఒక సింపుల్ రూల్ ఉంది. Sixty eight seconds pure focus. Okay, అరవై ఎనిమిది సెకండ్ల పాటు దానికి ఫీలింగ్ పెడితే ఆ ఫీలింగ్స్కి, థాట్స్కి ఒక మూమెంట్ స్టార్ట్ అవుతుంది. చాలా సింపుల్గా చెప్తున్నా అండి. నీ బ్రెయిన్, నీ ఎమోషన్స్, నీ ఎనర్జీ అన్నీ ఒకటే డైరెక్షన్లో అలైన్ అవుతే నీ మేనిఫెస్టేషన్, నీ కోరిక చాలా ఈజీగా నెరవేరిపోతుంది. సో టుడే నీ ఫోన్లో ఆ sixty eight second timer set చేసుకో. ఓకే, ఒకటే కోరిక, only one desire, and maybe relations, income, career or health, ఏదన్నా ఒకటే. ఎగ్జాంపుల్, నేను లక్ష రూపాయలు ఇవాళ సంపాదించాను, లేకపోతే ఈ మంత్ నా జీతం లక్ష రూపాయలు పెరిగింది, వాటెవర్ ఒకటి. లేదా నేను పలానా ఎక్స్ని అట్రాక్ట్ చేశాను, పలానా అమ్మాయిని అబ్బాయిని అట్రాక్ట్ చేశాను, ఒకటి. లేదా నా బాడీ హీల్ అయిపోయింది, పలానా జబ్బు నా ఒంట్లో తగ్గిపోయింది, ఒకటే. అలా ఒకటే కోరిక పెట్టుకోండి. కళ్ళు మూసుకొని ఆల్రెడీ అది మీకు నెరవేరిపోయినట్టుగా ఇమాజిన్ చేసుకుని ఫీల్ అవ్వండి. ఆ మెసేజ్ వచ్చినట్టు, ఆ కాల్ వచ్చినట్టు, మీరు అనుకున్న ఎక్స్ మీ లైఫ్లోకి వచ్చేసినట్టు, మీరు అనుకున్న జీతం మీరు సంపాదించినట్టు, డబ్బులు వచ్చినట్టు ఫీల్ అవ్వండి. No doubts, no waiting, ఇప్పుడే వచ్చేసినట్టు ఫీల్ అవ్వండి. ఆల్రెడీ మీరు అది ఎంజాయ్ చేసినట్టు ఫీల్ అవ్వండి. అండ్ లోపల three times thank you universe three times చెప్పుకోండి. ఇది నేను ఆల్రెడీ అచీవ్ చేశాను త్రీ టైమ్స్ చెప్పుకోండి. ఒక డీప్ బ్రెత్ తీసుకుని I'm ready to receive it అని చెప్పండి. రోజు సిక్స్టీ ఎయిట్ సెకండ్స్ పాటు చేయండి. Same time, same place, same direction and with same energy. Seven days చేయండి. మీరు అనుకున్న కోరిక మీకు నెరవేరిపోతుంది, నో డౌట్. ఓకే, నమ్మి చేయండి. కింద సిక్స్టీ ఎయిట్ అని కమెంట్ చేయండి. వన్ వీక్ తర్వాత, మీరు చేసిన వన్ వీక్ తర్వాత మీ రిజల్ట్ కూడా కింద షేర్ చేయండి. నేను ప్రతి కమెంట్ చదువుతాను, మీకు రిప్లై ఇస్తాను. If you're ready to start, comment sixty eight and start your journey. Thank you.